దేశ అభివృద్ధి, సమగ్రత, సమైక్యతను ప్రతి భారతీయ పౌరుడు అంకితం కావాలని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అభిప్రాయపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్థానిక బోస్ రోడ్లోని tenali నియోజకవర్గ క్యాంప్ కార్యాలయంలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. జాతీయ గీతాలాపన చేశారు. కూటమి పార్టీల నేతలకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, కార్యాలయ సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గార్డులు వందనం సమర్పించారు.
ఈరోజు tenaliలో డెబ్భై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది మనందరిలో కూడా దేశం గురించి, సమాజం గురించి, వ్యవస్థల గురించి ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించేటట్టు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో మన రాజ్యాంగాన్ని ఎప్పుడైతే ప్రవేశపెట్టారో ప్రతి భారతీయుడికి ఒక ధైర్యం ఇచ్చే విధంగా చేసే ప్రతి కార్యక్రమంలో కూడా సమానంగా అందరూ ఎదగాలి, అందరూ ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే గొప్ప ఆలోచనతోటి మన పూర్వీకులు ఎంతో శ్రమించి డాక్టర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆ రోజున దాదాపు రెండు సంవత్సరాల పైనే అనేక దేశాల్లో ఉన్న రాజ్యాంగాన్ని పరిశీలించి ఒక అద్భుతమైన రాజ్యాంగం మనకి అందించగలిగారు. ఆ వారసత్వాన్ని మనందరం నిలబెట్టుకోవాలి. ఏ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం, అదేవిధంగా ప్రతి అంశంలో కూడా మనం దేశం గురించి, మన ప్రాంతం గురించి, మన ప్రజల కోసం ఒక అంకిత భావంతో పనిచేసే ఆలోచన మనందరిలో రావాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా tenaliలో అద్భుతమైన ఏర్పాట్లు చేసి చిన్న వయసులో కూడా ఎన్సీసీ క్యాడెట్స్ చాలా బాగా ప్రదర్శించారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో వాళ్ళు కూడా డిఫెన్స్ ఫోర్సెస్లోనూ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళు కూడా దాంట్లో చేరేటట్టు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఎన్సీసీ క్యాడెట్స్ ఇవాళ చాలా బాగా చేశారు.